నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ ఆఫీసు ఓపెనింగ్ ఏ ముహూర్తాన్ని పెట్టుకున్నామో ఈరోజు ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్మెంట్ మన వినుకొండ నియోజకవర్గం ఫస్ట్ లిస్ట్లో వచ్చింది. గతంలో పరిస్థితి మీకు తెలుసు. వినుకొండ అంటే అందరు వెళ్ళి హైదరాబాద్లో chandrababu గారి ఇంటి దగ్గర పడుకోవాలా, పోరాటాలు చేయాలా. యలమందరావు గారి టైంలో మీరు చేసిన పోరాటాలు నేను మర్చిపోలేను. అందరూ చందాలు వేసుకొని మరి చందాలు వేసుకొని పేపర్లు వేసుకొని కింద పడుకొని మరి రూములు లేకపోయినా అంటే అంత పోరాటం చేసి వినుకొండ సీటు సాధించుకున్న రోజులు ఉన్నాయి. మనం సీటు కోసం వెళ్లకుండా ఈరోజు మన వినుకొండకి పిలిచి chandrababu గారు మనకి ఈరోజు సీటు ఇవ్వడం మనందరికీ గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అరవై సంవత్సరాల చరిత్ర వరికపూడిశెల కోసం పోరాటం జరుగుతుంది. ఈ వరికశిలపూడి ప్రాజెక్టు మనం పూర్తి చేద్దాం. మన రేపు మన తెలుగుదేశం జనసేన పాలనలో కావాలన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. వరికశిలపూడి ప్రాజెక్టు కావాలా వద్దా? కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. వెరీ గుడ్, చాలా సంతోషం తమ్ముడు, చాలా సంతోషం. మీ అందరికీ ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా, లోకేష్ గారి దగ్గర మాట తీసుకున్నా, కొండ్రముట్ట దగ్గర పాదయాత్రలో శిలాఫలకం వేపించా, varikapudiselaproject పూర్తి చేస్తాము, గ్రామానికి ప్రతి గ్రామానికి ఇంటింటికి కూడా మంచినీళ్ళు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. ఖచ్చితంగా అరవై సంవత్సరాల నుండి బొల్లాపల్లి మండల ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి, అలాగే మన పల్నాడు జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాలోని పుల్లల చెరువు మండలం, వీటన్నిటికి కూడా నీళ్లు అందించడానికి అవకాశం ఉన్న వరికశిలపూడి ప్రాజెక్టు పూర్తి చేసి మరి రైతాంగానికి ప్రజలకి మంచినీళ్ళు ఇస్తామని ఈ సందర్భంగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నా.